హాయ్ అండి, welcome to Giri Telangana Academy. కాకతీయుల గురించి తెలియజేసేటటువంటి అతి ప్రాచీనమైన శాసనం మాగల్లు శాసనం. ఈ శాసనం ఏం తెలియజేస్తుంది అన్నప్పుడు, అప్పటి కాలంలో వేంగి చాళుక్య రాజుల మధ్య రె దానార్ణవునికి రెండవ అమ్మరాజుకు మధ్య వారసత్వ యుద్ధం వచ్చింది. ఎవరెవరికి? దానార్ణవుడు మరియు రెండవ అమ్మరాజుకి. ఈ సందర్భంలో దానార్ణవుడు రాష్ట్రకూట రాజైనటువంటి మూడవ కృష్ణుని యొక్క సహాయాన్ని కోరినాడు. మూడవ కృష్ణుని వద్ద సేనానిగా పనిచేస్తున్నటువంటి కాకర్త్య గుండెన్నను తన తరపున సహాయం చేయాల్సిందిగా దానార్ణుని వద్దకి పంపాడు. దీంతో కాకర్త్య గుండెన్న సహాయంతో దానార్ణవుడు రెండవ అమ్మరాజుని ఓడించి సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఈ సందర్భంలో కాకర్త్య గుండెన్న ఏమైనా కోరిక ఉంటే కోరుకో అని చెప్పగా దానార్ణుడు కాకర్త్య గుండెన్న ఏం చెప్తాడంటే, నాకు ఏమీ అవసరం లేదు, తన వద్ద బ్రాహ్మణుడు తన వద్ద ఉన్నటువంటి దొమ్మన శర్మ అనేటటువంటి బ్రాహ్మణునికి ఏదైనా ఒక గ్రామాన్ని దానంగా ఇవ్వాలని కోరుతాడు. అప్పుడు కాకర్త్య గుండెన యొక్క కోరిక మేరకు దానార్ణవుడు దొమ్మన శర్మకి మాగల్లు అనేటటువంటి గ్రామాన్ని దానంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ సందర్భంలో మాగల్లు శాసనాన్ని వేయించడం జరిగింది తొమ్మిది వందల యాభై ఆరులో దానార్ణవుడు. అంటే కాకతీయుల గురించి తెలియజేసే అతి ప్రాచీనమైన శాసనం ఏంటంటే మాగల్లు శాసనము. ఇది దేని గురించి తెలియజేస్తుంది అనేది మనం చూసినాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.